77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు రోలుగుంట మండలం భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడైన పచ్చిగోళ్ళ ఈశ్వరరావుతో ఈరోజు ముఖాముఖి కార్యక్రమం. సార్ నమస్తే సార్.
నమస్తే శ్రీనివాస్ గారు.
సార్, మీరు ఈ అధ్యక్షుడిగా ఎన్నుకోవడానికి గల ముఖ్య కారణం ఏం చెప్పగలరు?
రోలుగుంట మండల ప్రజానీకాన్ని అందరికీ మండల పార్టీ అధ్యక్షుడిగా ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. నాది కుసంపూర్ గ్రామం, వైఎస్ఎస్ కుటుంబం నుంచి వచ్చాను. 2015లో పార్టీలోకి రావడం జరిగింది. పార్టీలోకి రాగానే 2016లో ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చింది. ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చి రాగానే నాకు మండల ఇన్ఛార్జిగా బాధ్యత ఇవ్వడం జరిగింది. ఆ బాధ్యత సంపూర్ణంగా నిర్వహించి మా అప్పటి అధ్యక్షుడు ప్రభాకర్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఎలక్షన్ నిర్వహించి ఎలక్షన్ దిగ్విజయంగా చేసి ఎమ్మెల్సీ గారు గెలుపులో మా భాగస్వామ్యం చేశాము. అప్పటి నుంచి ఈ రోజు వరకు ఇతర పార్టీలు ఏ పార్టీలతో కూడా మనం ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా బీజేపీ జిల్లా పార్టీ అవని, స్టేట్ పార్టీ అవని, ఏదైతే మా కార్యక్రమాలు చేయమన్నారో అవి తూచా తప్పకుండా మేము చేయడం జరిగింది. ఆ రకంగానే మాకు నూతనంగా లాస్ట్ టైం జిల్లా అధ్యక్షులు ద్వారంపూడి పరమేశ్వరరావు గారు మాకు జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది 3 సంవత్సరాల క్రితం. రెండోసారి కూడా ఆయనకే ఇవ్వడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో మొన్న ఎలక్షన్ జరిగింది. ఎలక్షన్ టైంలో కూడా వాళ్ళు చెప్పినవన్నీ తూచా తప్పకుండా మేము చేయడం జరిగింది. ఆ రకంగా మమ్మల్ని గుర్తించి జిల్లా పార్టీ, స్టేట్ పార్టీ గుర్తించి నా మండల పార్టీ అధ్యక్షుడిగా డిసెంబర్ 28వ తారీఖుని బాధ్యతలు నాకు స్టేట్ పార్టీ నుంచి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన దగ్గర నుంచి మేము ఆ పార్టీతో మమేకమై ఆ పార్టీ వాళ్ళు జిల్లా పార్టీ ఏదైతే సూచనలు ఇస్తుందో ఆ సూచనల ప్రకారం గ్రామ స్థాయి నుంచి పార్టీ అభివృద్ధి కోసం ప్రతి కార్యకర్తని కలిసి కృషి చేయడం జరుగుతుంది.
సరే, ప్రస్తుతం జరుగుతున్న సమాజంలో యాక్చువల్గా మన కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలో ప్రధానమైన పార్టీలు తెలుగుదేశం, వైసీపీ, జనసేన.
ఈ అంటుల్ని కలుపుకొని పోయేది బీజేపీ అని కూటమి ప్రభుత్వం కింద మనకు చెప్తున్నారు ఈ మధ్య.
అవును సార్.
ఈ కూటమి ప్రభుత్వంలో యాక్చువల్గా ప్రభుత్వం తరపు నుంచి వచ్చే ఏ స్కీమ్ అయినా కంపల్సరీ జనాలకి వెళ్ళాలంటే ప్రధానమైన ముఖ్యంగా గ్రామం నుంచి వెళ్ళేవాడు కంపల్సరీ కార్యకర్త, నాయకుడు కంపల్సరీ పార్టీ కార్యకర్త అయి ఉండాలి. సో వాళ్ళ ద్వారా జనాలకు వెళ్తుంది. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే యాక్చువల్గా ఏ స్కీమ్ వచ్చినా, ప్రభుత్వ స్కీమ్ వచ్చినా సరే మనకి జనాలకు వెళ్ళడానికి కంపల్సరీ కూటమి ప్రభుత్వం పేరుకే కానీ అందులో కూడా కొన్ని కార్యకర్తలు ఇబ్బంది పడి రాళ్ళకు పడే ఆస్కారాలు ఉన్నట్టుగా అంతరా వర్గంలో నడుస్తుంది. దాంట్లో భాగంగా ఏంటంటే ఏ స్కీమ్ వచ్చినా సరే ఓన్లీ ఒక తెలుగుదేశమే ప్రిఫరెన్స్ తీసుకుంటుందని దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి అవే ఒక స్కీమ్ అవని లేకపోతే ఎక్కువ జనాలకు హౌసింగ్ అవని ఏదో ఒకటి వాళ్ళకే వర్తిస్తున్నట్టుగా కనబడుతుంది అనేది కొంతమంది కార్యకర్తల్లో నానుతున్న నానుడి. ఆ నానుడికి మీ జవాబు?
అటువంటి అభిప్రాయ భేదాలు అయితే లేవండి. కూటమి ప్రభుత్వం కానీ ఎమ్మెల్యే గారు అవ్వచ్చు, సీఎం రమేష్ గారు అవ్వచ్చు, అన్ని పార్టీలకి సమన్యాయంగానే జరుగుతుంది. ఈ మీరు అన్నది ఏంటంటే అది అవగాహన లోపంతో జరుగుతున్న విషయాలు ఇవన్నీ. అవగాహన లోపంతో జరుగుతున్న విషయాలు కానీ అంతేగాని పార్టీలతో సంబంధం లేదు. ఏ స్కీమ్ వచ్చినా ఆ స్కీమ్కి ఎవరైతే ఎలిజిబులో అది మా పార్టీయా, టీడీపీ పార్టీయా, జనసేన పార్టీయా, వైసీపీ పార్టీ అనేది విభేదాలు లేకుండా ఏదైతే స్కీమ్ పెట్టారో ఆ స్కీమ్కి ఎలిజిబుల్ అయినా ఏ కార్యకర్త అవ్వచ్చు, లేదంటే ఆ స్కీమ్కి అర్హుడైన ఏ వ్యక్తులైనా సరే పార్టీలతో సంబంధం లేకుండానే మేము సెలెక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని మీరు అడిగింది మాత్రం అవాస్తవం.
వాస్తవం అంటారు. సో అలాగే ఈశ్వర గారు, మనకి ప్రెజెంట్ మెయిన్ ఇంపార్టెంట్ ఎక్కడ చూసినా ఇతర రాష్ట్రాల్లో, అదర్ స్టేట్లో కూడా ఓన్లీ మోడీ గారి హవా నడుస్తుంది అనేది ఒక పెద్ద సంచలనమైన వార్త లాంటిది.
సార్.
అట్లాంటి దాంట్లో ప్రస్తుతానికి మన నియోజకవర్గానికి వచ్చేసి మండలంలో ముఖ్యంగా జనసేన పార్టీ కొంచెం ముందడుగు ఉందని, దాంతో ప్రభుత్వం ఎలాగా తెలుగుదేశందే కాబట్టి తెలుగుదేశంతో పాటు జనసేన ముందుంది అనేది మనకి ఒక ప్రధానమైన ఆరోపణ కింద ఉంది. మన తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి వ్యతిరేకంగా కానీ లేకపోతే ఉమ్మడి కూటమితో కానీ మీరు ప్రతి మీటింగ్లో కానీ ప్రతి ఎక్కడైనా కార్యక్రమం జరిగినప్పుడు కానీ భారతీయ జనతా పార్టీ నుంచి మాత్రం ప్రజల్లో ముందుకు వెళ్ళడానికి కానీ ప్రజలకి సంక్షేమ పథకాలు అందించడానికి కానీ యాక్టివ్గా లేదనేది ఒక ప్రధానమైన ఆరోపణ. దానికి మీరు ఏమంటారు?
లేదు సార్, అటువంటిది ఏమీ లేదు. కాకపోతే మీరు అన్నట్టుగా ఈ మధ్య జరిగిన కార్యక్రమాల్లో బీజేపీ ప్రాతినిధ్యం లేదు అనే వాదన అయితే ఉంది. ఎందుకంటే నేను మండల అధ్యక్షుడు అయినప్పటి నుంచి, అవ్వకముందు నుంచి కూడా నాకు ఈ మండలంలో టీడీపీ వారితోని జనసేన వాళ్ళతోని కూడా పరిచయాలు ఉన్నాయి. వారి నుంచి మాకు ఆహ్వానం వస్తుంది. ఆహ్వానం మేరకు నా పర్సనల్ పనుల వల్ల నేను ఇప్పుడు వరకు పార్టిసిపేషన్ చేయలేకపోయాను. చేయలేకపోయినప్పటికీ కూడా మా కార్యకర్తలు ఎవరో ఒకరు ఉండేవారు. కాకపోతే వారిని గుర్తించకపోవడం వల్ల బీజేపీ వాళ్ళు లేరు అనే వాదన అయితే ఉంది. కాబట్టి ఆ వ్యత్యాసం అయితే లేదు. మాకు ప్రతి విషయానికి కూడా ఆ ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి, ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి, లోకల్ టీడీపీ నాయకుల నుంచి అయినా మాకు ఆహ్వానం ఉంటుంది. మేము ఖచ్చితంగా వెళ్తున్నాం. ఆ పరిస్థితి ఇంకా రాకుండానే నేను ఫుల్ టైమ్ గా బీజేపీ పార్టీలో చేద్దామనే ఉద్దేశంతోనే నేను ఖచ్చితంగా ఏదైతే నాకు మండల అధ్యక్ష బాధ్యత ఇచ్చారో ఆ బాధ్యతని 100% నిర్వహించాలనే ఉద్దేశంతోనే నేను పనిచేస్తాను. ఈ వచ్చిన ఇంక మరోసారి మీ నుంచి కానీ వేరే పార్టీల నుంచి కానీ వేరే న్యూస్ ఛానల్ గురించి కానీ రాకుండా నేను ఫుల్ పేజ్గా ఫుల్ఫిల్ చేస్తాను.
సరే సార్, మరి ప్రస్తుతానికి ఎలా ఎమ్మెల్సీలు నడుస్తున్నాయి, దాంట్లో భాగంగా మీరు ఎంతవరకు ప్రయత్నించారు, ఎంతమంది కార్యకర్తలు సేకరించారు, ఏంటి దాని ఒక మా విషయంలో చెప్పాలి.
మేము కూటమి గవర్నమెంట్ లో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చినవి. ఎమ్మెల్సీ ఎలక్షన్ నిమిత్తం మేము లిస్టులు తీసుకోవడం జరిగింది. వాటర్ లిస్టులు తీసుకొని ఆ వాటర్ని మా కార్యకర్తలు కలవడం జరుగుతుంది. అదంతా ఎమ్మెల్సీ ఎలక్షన్ అనేది వ్యక్తిగతంగా వేసేది కూడా టీచర్స్ కాబట్టి నేను బీజేపీ వాడిని కాబట్టి నాకు ఇయ్యి అని చెప్పి చెప్తే ఆ బీజేపీ పార్టీకే వెయ్యాలి అనే అంత నాలెడ్జ్ లేని వాళ్ళు కాదు కాబట్టి టీచర్స్, అది ఎవరి వ్యక్తిగతం అవదు.
అవును.
అది టీచర్స్ ఎమ్మెల్సీ అనేది ఒక ఎడ్యుకేషన్ గా ఉన్న వాళ్ళకి మాత్రమే లిమిటెడ్ గా ఓట్లు ఉంటాయి కాబట్టి అది వ్యక్తిగతంగా వారు దేనికైనా ఓట్లు వేసుకోవచ్చు. కాకపోతే మా బాధ్యత ప్రకారం ఓట్లు ఉన్నాయా లేదా, ఆ ఓట్లు చేర్పించే కార్యక్రమాల్లో మేము నిమగ్నం అయ్యి చాలా వరకు మేము ఓటర్లు చేర్పించడము,
ఓవరాల్ మండలానికి కింద ఉన్నాయి,
మండలానికి లేని వాళ్ళు చేసుకోండి అని చెప్పేసి ప్రచారాలు చేయడం, చెందడం చేసి మేము కార్యక్రమం.
క్యాంపెయిన్ ఈ మధ్య ఎక్కడ క్యాంపెయిన్?
ఈ మధ్య క్యాంపెయిన్ నర్సీపట్నం జరిగింది. మన నియోజకవర్గానికి చోడవరంలో జరిగింది, కానీ ఆ రోజు నేనైతే వెళ్ళలేకపోయాను. ఆ రోజు నర్సీపట్నం జరిగినప్పుడు అటెండ్ అయ్యాను.
సరే, మరి ప్రప్రథమంగా యాక్చువల్గా ఎక్కడో ఉన్న మన సీఎం ఎంపీ గారు, సీఎం రమేష్ గారు మంచి ఆర్థిక ధనవంతుడైనటువంటి భరోసా ఇచ్చే మనస్తత్వం కలవాడు. దాంతో పాటుగా ఎక్కడైనా సరే జనాలకు ఉద్యోగాలు లేకపోతే ఫ్యాక్టరీ ద్వారా వాళ్ళకి న్యాయం చేయాలనే భావనతో ఎక్కడ మేము విన్న దాంట్లో చూసిన దాంట్లో ఆయన దాంట్లో కనబడుతుంది. సో దాంట్లో భాగంగా సో అలాంటి ప్రస్తుతానికి మన భారతీయ జనతా పార్టీ ఎక్కడైనా ఎవర్ గ్రీన్ గా జెండా ఎగరేసే పార్టీలో మీరు జాయిన్ అవడం చాలా హర్షణీయదగ్గ పెద్ద సో దాంట్లో భాగంగా ఏంటంటే ఆయన్ని బట్టి మీరు మన రోలుగుంట మండలానికి ఎంతవరకు న్యాయం చేయగలరు, ఏమేమి చేయగలరు, ఏమైనా ప్రాసెస్ నడుస్తుందా మీ అంతర్గత పార్టీ ధోరణిలో?
మీకు ముఖ్యంగా నేను చెప్పవలసింది ఏంటంటే మనకి సీఎం రమేష్ గారు అనకాపల్లి ఎంపీగా రావడం మన అనకాపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ చేసుకున్న అదృష్టమనే చెప్తాను నేను. ఎందుకంటే ఆయనకి టీడీపీలో చాలా బాధ్యతలు చేశారు. బాధ్యతలు చేసి 2018లో బీజేపీకి వచ్చారు. బీజేపీకి వచ్చిన దగ్గర నుంచి ఆయనకున్న కేంద్రంలో సత్సంబంధాలతో అనకాపల్లిని మనం కనీ విరిగిన రీతిలో డెవలప్ చేసే వ్యక్తిగానే మేము చూస్తున్నాము. దానికి తగ్గట్టుగానే ఆయన కార్యక్రమాలు చేస్తున్నారు. మన మోడీ గారిని అనకాపల్లి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి రైల్వే జోన్ అవుతేనేవండి, నక్కపల్లి దగ్గర మెడికల్ ఫ్యాక్టరీ అయితేనే ఉంది, అవన్నీ ఆయన చొరవతోనే మన అనకాపల్లి సరౌండింగ్ లో రావడం జరిగింది. ఆయన మీరు అంతర్గతంగా ఏమైనా జరిగాయని అడిగారు. దానికి ఈ మధ్య అంతర్గతంగా నియోజకవర్గం అదే 7 నియోజకవర్గాల కార్యకర్తలను కలిసాము. సార్ ఇది పరిస్థితి మనకి మనం అనుకున్నట్టుగా మరి ఖచ్చితంగా యువతను ప్రోత్సహించి యువతకి ఉద్యోగాలు కల్పించాలనే మాట మనం ఇవ్వడం జరిగింది. అది మనం చెయ్యాలి అని చెప్పేసి సార్ని అడగడం జరిగింది. అడిగితే సార్ కూడా చాలా సానుకూలంగా స్పందించి ప్రతి నియోజకవర్గంలోని ఈ మధ్య కాలంలోనే జాబ్ మేళాలు పెట్టి గుర్తించి కంపెనీలతో ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. కొన్ని కంపెనీలతో జాబ్ మేళాలు పెట్టి ఆ జాబ్ మేళాల ద్వారా యువతని ఖచ్చితంగా జాబులు ఇచ్చి మనం ప్రోత్సహిద్దామని చెప్పేసి మాకు నొక్కి ఒక్క నుంచి చెప్పడం జరిగింది. ఆ చెప్పడం వల్ల ఆయనకు నేను చాలా అభినందనలు తెలియజేస్తున్నాను. మా సీఎం రమేష్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఆయనకున్న కేంద్ర గవర్నమెంట్ లోనే అవనివ్వండి, స్టేట్ గవర్నమెంట్ లోనే అవనివ్వండి, ఆయనకున్న సత్సంబంధాలతో మన అనకాపల్లిని మనం కనీ విని ఎరగని రీతిలో డెవలప్ చేస్తారని చెప్పేసి నేను 100% నేను భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడిగా నొక్కి ఒక్క నుంచి చెప్పగలుగుతాను.
సో ఇక్కడ ఏంటంటే మన రోలుగుంట మండలంలో కంపల్సరీ మన రానున్న పంచాయతీ ఎలక్షన్కి మళ్ళీ మీ ఆమె జెండా ఎగురుతుందా, దాని గురించి మీరు ఏం చెప్పగలరు?
రోలుగుంట మండలంలో బీజేపీ నుంచి ప్రతి గ్రామంలోని బీజేపీ నుంచి ప్రాతినిధ్యం వహించేలాగే మేము పార్టీని అభివృద్ధి చేయడానికి మా 100% ప్రయత్నం చేస్తున్నాము. కాకపోతే మీరు అన్నట్టు ప్రతి గ్రామంలోని బీజేపీ పోటీ చేస్తుందా అనే దానికి వస్తే ఇప్పుడు కూటమి గవర్నమెంట్లో కాబట్టి కూటమిలో పెద్దలందరూ మాట్లాడుకొని ఎక్కడైతే మమ్మల్ని పోటీ చేయమంటారో మాకు కూటమి ధర్మంగా మాకు ఎన్ని పంచాయతీలు ఇస్తే అన్ని పంచాయతీల్లోంచి కూడా మేము మా కార్యకర్తలని పోటీలో నిలబెట్టి వాళ్ళ గెలుపుకి మేము శ్రాయశక్తిలో ప్రయత్నం చేసి గెలిపించి సీఎం రమేష్ గారికి మేము మా మండలం నుంచి వాళ్ళు ఏ పర్సెంటేజ్ అయితే ఇచ్చారో ఆ పర్సెంటేజ్ ని గెలిపించి సీఎం రమేష్ గారికి అందించాలని మేము దృఢ నిశ్చయంతో ఉండి పనిచేస్తాం. మండల పార్టీ అధ్యక్షుడిగా రోలుగుంట మండలంలో 24 పంచాయతీల నుంచి అన్ని గ్రామాల నుంచి కూడా ఎటువంటి సమస్య ఉన్నా సరే మా దృష్టికి తీసుకొస్తారని నేను రోలుగుంట ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై భారత్, జై బీజేపీ, జై మోడీ.
మా 77 TV యాజమాన్యం ద్వారా మన ఈశ్వరరావు గారికి రానున్న రోజుల్లో ఇంతకంటే మంచి పొజిషన్లో ఉండాలని, అలాగే ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటూ.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.